పిల్లల్ని పొద్దుటే స్కూల్కి పంపించాలంటే నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది. వాళ్ళు మామూలు అప్పుడే అసలు తొందరగా లెగని వాళ్ళు ఆఫ్టర్ స్కూల్స్కి సెవెన్ థర్టీకి స్కూల్కి వెళ్తారా చెప్పండి. అయినా కూడా ఇంకా వాళ్ళని బతిమిలాడి బామాలి ఇంకా టైంకి నేనైతే స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి ఇంకా మాకు ఫోర్త్ సెమ్ దగ్గర పడింది కదా, చదువుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మా చిట్టి ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అయింది. దీని పేరు మా సోన్ పాప చిట్టి అని పెట్టింది, బాగుంది కదా. ఈ చిట్టి వాడికి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళ అక్క వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మూడీగా ఒక మూలకు పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇవాళ అయితే నేను కూర్చొని చదువుకుంటుంటే చిట్టి వచ్చి నా పక్కన కూర్చుంది. అసలు దీనికి నేను పెద్దగా చేసింది ఏం లేదు, రెండు రోజుల నుంచే ఇది మా ఇంట్లో ఉంది. దీనికి కొంచెం టైం టు టైం ఫుడ్ పెట్టడం అని, ఇంకా పాలు పోయడం అని అలా చేస్తున్నా, ప్రేమగా ఇంకా దగ్గరికి తీసుకుంటున్నాను అంతే. కానీ ఇది చాలా విశ్వాసంగా ఉంది నాకు. తీసుకొని వచ్చిన రోజైతే ఇంటి దగ్గర అస్సలు ఉండలేదు, బయటకు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు బయట వదిలిపెట్టినా డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసి నా పక్కనే ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసిద్ది, నా చుట్టూ గిర్ర గిర్ర తిరుగుతూ ఉంటుంది. నేను డోర్ వేసుకొని లోపల ఉన్నాను అనుకోండి, డోర్ తీసుకొని మరీ లోపలికి వచ్చేసిద్ది. మధ్యాహ్నం పూట వేసి వేసి బొబ్బ పెడుతున్నా. నాకు పెట్స్ అంటే చాలా ఇష్టం. అందులో ఒకటి ఈ చిట్టి ఇంకా బాగా నచ్చింది. అసలు ఇది షేక్ హ్యాండ్ ఇవ్వమంటే ఇస్తుంది, నేను ఎటైనా వెళ్తే నా వెనకాల వస్తుంది, కళ్ళతోనే మాట్లాడుతుంది. దీనికి ఏం కావాలో ఆకలి అయినప్పుడు వచ్చి నా నైటే పట్టుకొని లాగుతుంది. ఇంకా దీనికి ఆకలి అయిపోయిందిలే అని. ఇంకొకటి ఏంటంటే కాలు వచ్చి నాగుతుంది. సో ఇలా కొన్ని కొన్ని సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఇంకా మనం దీని భాషను అర్థం చేసుకోవాలి. దీనికి వన్ కానీ టూ కానీ వస్తే కుయ్యి కుయ్యి అని అంటూ ఉంటుంది. అప్పుడు మనం డోర్ తీసేస్తే బయటికి వెళ్ళిపోయింది. సో మొత్తానికైతే ఇగోండి కుక్కపిల్ల భాష కూడా నేర్చేసుకున్నాం. ఈ కుక్కపిల్లని ప్రేమిస్తే అది మనల్ని తిరిగి ప్రేమించిద్ది. నిజంగా చెప్తున్నా, మనుషుల మీద ప్రేమలు పెంచుకొని వాళ్ళ నుంచి మనకి అనుకోనిది రానప్పుడు బాధపడడం కన్నా ఇలాంటి కుక్కపిల్లల్ని ప్రేమించుకొని వాటి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయకుండా, సో ఈ ప్రేమ ఎంతైనా వేరే ఫ్రెండ్స్. ఇంకా నాకు మాటల్లో చెప్పడానికి రావట్లేదులేండి, కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి రావు. నిజంగా ఈ రోజులలో కుక్కకున్న విశ్వాసం మనుషులకు కూడా ఉండట్లేదు. మనం ఎంత ప్రేమగా చూసుకున్నా, మనకి ఎంత మంచిగా మనం నెత్తిన పెట్టి చూసుకున్నా అసలు ఎట్లా చేస్తున్నారంటే అసలు నమ్మక ద్రోహం, మనుషులు కోలుకోలేనంత నమ్మక ద్రోహం చేస్తున్నారు. అసలు ఛీ, అసలు మనుషులు ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతున్నారో నిజంగా చెప్తున్నా. ఈ ఊరికే చెప్తున్నావు సిస్టర్, ఊరికే చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చులే, కానీ ఆ బాధ పడ్డ వాళ్ళకే తెలిసిద్ది. ఎవరైనా మీతో బాధను షేర్ చేసుకున్నప్పుడు మీరేంటంటే మామూలుగా వినండి. విన్న తర్వాత ఓకే అంత మంచిగా జరిగిద్ది నేనున్నా అని చెప్పండి. వాళ్ళు చెప్తున్నారని అంటే మీరు తీరుస్తారు ఆరుస్తారని కాదు, కానీ వాళ్ళ బాధని షేర్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది. నా అనుకునే వాళ్ళకే కదా చెప్తాం మనం ఏదైనా కూడా. అలా చెప్పుకున్నారు కదా ఈమెకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈమె లైఫ్ ఇంత అని చులకనగా అయితే తీసి పడేయకండి. ఎందుకంటే రేపొద్దుట ఆమెకు జరిగింది నీకు జరగచ్చేమో. అందుకే ఎవరిని కూడా తక్కువగా చేసి తక్కువగా వాళ్ళ ఫీలింగ్స్తో మాత్రానికి ఆడుకోకండి. నిజంగా ఎందుకో కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కొన్ని కొన్ని షేర్ చేసుకోవడానికి అంటే ఎలా చెప్పుకోవాలో కూడా అర్థం కాని ఉన్నాయి నాకు. కానీ ఇంకా ఏదైనా నా ఫ్రెండ్స్ అయినా, నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా, నా రిలేటివ్స్ అయినా అన్నీ నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళే. నిజంగా చెప్తున్నా నేను. ఇంకా మిమ్మల్ని నేను అనుకుంటున్నాను. నాకు ఏ కష్టమున్నా బాధ ఉన్నా నా ఆనందంలో అయినా నేను మీతోనే షేర్ చేసుకుంటాను. మా అమ్మకి మా నాన్నకి చెప్పకపోయినా ఫస్ట్ మీతోనే చెప్తాను అనమాట నేను. నాకు అంత ఆ యూట్యూబ్ ఫ్యామిలీ అంటే ఇష్టం. అలా అని అమ్మ నాన్నని తక్కువ చేసినట్టు కాదు, కానీ ఎందుకో మీరంటే యూట్యూబ్ ఫ్యామిలీ కొంతమంది చాలా మంచి కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. శైలు నువ్వు అలా నీకున్నాం శైలు, నువ్వెందుకు బాధపడుతున్నావు శైలు, మేము ఉన్నాం నీకు సపోర్ట్ చేస్తాం, నీ ఛానల్ గ్రోత్ అయ్యేలా మేము చూసుకుంటాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం, రోజుకు ఒక మూడు నాలుగు వీడియోలు పెట్టి శైలు, కనీసం రెండు వీడియోలైనా పెట్టి శైలు అని నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. నాకు యూట్యూబ్లో అందరికీ నెగిటివిటీ చాలా ఉంటే పాజిటివిటీ కొంచెం ఉంటుంది, కానీ నాకైతే పాజిటివిటీనే చాలా ఉంది నెగిటివ్ కన్నా. నేను నచ్చని వాళ్ళు కొంచెం నన్ను టార్గెట్ చేసి నేను హేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, థర్డ్ పర్సన్, వాళ్ళ వల్ల ఆ నెగిటివిటీ ఉందిలే కానీ లేకపోతే అస్సలు లేను కూడా లేదు నాకు. నిజంగా చాలా thanks అండి యూట్యూబ్ ఫ్యామిలీ, మీరు లేకపోతే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో ఇంకా ఇప్పుడైతే మా పెన్నిగా చి పెన్నిగాడు కాదు, ఇది చిట్టిగాడు. పెన్నిగాడు అంటే గుర్తొచ్చింది, ఇంతకుముందు మాకు ఒక వైట్ కలర్ కుక్కపిల్ల, అది బ్రీడ్, అది దాని పేరు ఏదో నాకు తెలియదులే కానీ అది వచ్చేసి బ్రీడే. దాని పేరు పెన్ని అని పెట్టా. అసలు ఎంత బాగుండేదో అది. ఇంకా హైట్ గ్రోత్ అవ్వదు, ఇంతే ఉంటుంది. ఇంకా మేము లేని టైంలో చూసి మా రిలేటివ్సే దాన్ని అమ్ముకున్నారంట. సో నాకు తెలీదు, కా ఈ రీసెంట్గా తెలిసింది వాళ్ళు అమ్ముకున్నారనేసి. ఇంకేం చేస్తామని అనలేదు, కానీ నాకు తెలిస్తే అప్పుడే అసలు రెండు చంపలు బలగొట్టేదాన్ని. ప్రతి ఒక్కరికి మా వస్తువుల మీదే కన్ను, మా మీదే కన్ను. మేము లేని టైంలో చూసి బడ్డీలో ఉన్న కుక్కపిల్లని బయటికి అయితే వదిలిపెట్టి ఇంకా రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఆటో తీసుకొని వచ్చి ఆటోలో వేసుకొని మా రిలేటివ్సే దరిద్ర మొహాలు తీసుకొని వెళ్ళి అమ్ముకున్నారు. అసలు వాళ్ళకి ఏమనాలో కూడా అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి వెళ్తున్నా. అందుకే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. ఇంకా పిల్లలు లేనప్పుడే కొద్దిసేపు అయితే చదువుకున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత చదువుకోవడానికి కుదరదు అనమాట. మన చిట్టిగాడు మంచం కింద దూరి ఏం చేస్తుందో తెలుసా చూడండి. సో ఈ చిట్టిగాడు వచ్చిన కాడ నుంచి ఇల్లంతా చిక్క చికాకు అయిపోతుంది చూడండి. దొంగ కుక్క పిల్ల ఎట్ట చూస్తుందో చూడండి అసలుకి. ఇట్రా అక్కోళ్ళని తీసుకున్న దొంగతవా వత్తవా?
దా దా అయ్యో షేకండి, చూడండి షేక్ అండి ఎలా ఇచ్చిద్దో చూడు చూడు పైకి షేకండి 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 అమ్మ షేకండి ఇస్తుంది. షేకండి షేకండి షేకండి. వెరీ గుడ్ వెరీ గుడ్ మా చిట్టిగాడు వెరీ గుడ్. షేకండి షేకండి. వావ్ సో నైస్ కదా. ఇంకో షేకండి షేకండి. బా ఇది ఎంత క్యూట్గా ఉందో, నాకు బాగా నచ్చేసింది. దీన్ని ముద్దు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ముద్దు పెట్టు దీనికి నిన్న స్నానం చేపించేసి చెమటకాయలు పౌడర్ ఉంటుంది చూసా, అది వేసిన మంచి స్మెల్ రావడం. పడుకో పప్పుకో, నేను వస్తా. అక్క వాళ్ళని తీసుకొని ఇక్కడే పడుకో ఇంట్లోనే. ఇంకా ఇది వన్ చేసిన టూ చేసినా కడుక్కోవాలి తప్పదు. ఇంకా ముద్దుగా ఉంది కదా, కానీ కాళ్ళు గొరుగుతుంది, కాలు పడుతుంది గొరగడానికి. మనం గొరగడని అనుకుంటాం కానీ అదేమో ఆటకు అనుకుంటుంది. షేకండి షేకండి. అమ్మ నా బంగారమే ఎంత ముద్దుగుందో. సో ఇప్పుడైతే వీళ్ళ అక్కల్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మగ కుక్క పిల్ల, ఇది తమ్ముడు సోను వాళ్ళ తమ్ముడు, సోను వాళ్ళ తమ్ముడు అనమాట. ఆడుకో సరేనా? ఇంటికి వచ్చి అక్కోళ్ళు వచ్చిన తర్వాత ఏసీ వేస్తా, అప్పుడు చక్క బొబ్బు ఉంది సరేనా? చిట్టి ఓకే, పెరుగన్నం కూడా తినిపిస్తా సరేనా? మోను వాళ్ళు వెళ్ళే వెళ్ళేటప్పుడు ఒకసారి, వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఒకసారి అయితే పాలు పోసిన. మధ్యాహ్నం అయితే ఇంక నేనైతే అదే పెరుగన్నం అయితే వేస్తా సరేనా ఫ్రెండ్స్. ఈలోపు మనమైతే వీళ్ళ అక్క వాళ్ళని వెళ్ళి తీసుకొని వద్దాం. క్యూట్గా ఉంది కుక్క పిల్ల, నాకు ఇది అమ్మాయి ఇష్టం. రాకు బయటికి సరేనా చిట్టి? నేను అక్క వాళ్ళని తీసుకొని వస్తా ఉండు ఇంట్లోనే సరేనా? రాకు నాతో పాటు. ఓకే బాయ్ చిట్టి. ఎక్కడికి వద్దు, రాకు, ఇంట్లోనే ఉండు. బాయ్ చిట్టి, బాయ్ చిట్టి, బాయ్. అక్క వాళ్ళని తీసుకొని వస్తా పో ఇంట్లోకి, ఇంట్లోకి వెళ్ళు చిట్టి. ఏడుస్తుంది చూసారా? చిట్టి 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 ఇంకా చిట్టి. సోన్ దగ్గరికి వెళ్తున్నాం కదా, సోన్ పాపకి చెప్తా చిట్టి లేదు వాళ్ళ మమ్మీ వచ్చి తీసుకెళ్ళిందని. ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దరు కానీ సరేనా? ఏ సోన్ వస్తుంది ఇప్పుడు చెప్తా. సోనురా వచ్చింది చూడండి ఎలా వచ్చిందో.
మోను రావా? రా. ఏది పిల్ల? అది వస్తుంది. నీకోటి చెప్పనా, కుక్క పిల్ల వాళ్ళ అమ్మ వచ్చి ఎత్తుకుని పోయింది.
నేను పో
కుక్క పిల్ల లేదు నాన్న, వాళ్ళ అమ్మ వచ్చి తీసుకుని వెళ్ళిపోయింది.
పెద్ద కుక్క పిల్ల కరిసిద్ది దాన్ని.
వాళ్ళ మమ్మీ కదా, ఎందుకు కరిసిద్ది?
కరిసిద్ది.
ఎత్తుకుపోయింది. లేదు మరి ఇంట్లో
ఉన్నది ఉన్నది ఉన్నది
లేదు నాన్న, నిజం లేదన్న. నానమ్మను కూడా అడుగు కావాలంటే. ఇప్పుడు ఇంటికి వెళ్ళి చూడు, లేదు.
దాక్కున్నది దాక్కున్నది అన్నీ
దాక్కోలే, నిజంగా దాక్కోలేదు. లేదు నాన్న, ప్రామిస్.
గొడుగుతా.
సరే మీ ఇష్టం, చూసుకోండి. లేదని చెప్తా ఉంటే నమ్మట్లేదుగా. పెట్టు బ్యాగ్ అక్కడ పెట్టు. సోను ఎలా సోను నీ కుక్క పిల్ల? నీ కుక్క పిల్ల ఇట్రా. అబ్బా పగిలిపోయిందిరా అని చెప్తా ఉంటే నీకు అర్థం కావట్లే. చెప్పు లేదు. నీకు ఇంటికి వచ్చిన ఆనందం కన్నా ఈ కుక్కను చూడాలన్న ఆనందం. మోను అసలు బ్లాక్ యా రోజుకు ఒక పేరు పెడుతున్నావు సోను దానికి. దాని పేరు ఏంటి చెప్పు?
చించు చించు
చించునా? చించు. ఇటు చూడు, షేకండి.
సెకండి.
అమ్మ నా బంగారమే, ఇది నా బంగారమే, ఇది నా బంగారం. మీరు ఎవరు కాదు నా బంగారం, ఇదే నా బంగారం. షేకండి.
ముద్దమ్మా ముద్దమ్మా ముద్దమ్మా
ఇట్రా ఇట్రా, బయటికి వెళ్ళకు.
బయటకెళ్ళుకో. తీసుకురా.
ఫ్రెండ్స్ చిట్టుకైతే కర్డ్ రైస్ అయితే పెట్టాను, తింటుంది. దాని దగ్గర పోకు తినేటప్పుడు. చిట్టి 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 చిట్టి.
చెట్టు రోజుకి టాయిలెట్ వచ్చు టాయిలెట్.
వన్ ఇయర్ బ్యాక్ నేను చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. చక్కగా ఎప్పటి పని అప్పుడే చేసేసుకునేదాన్ని, పోస్ట్ పోన్ అస్సలు పెట్టుకునేదాన్ని కాదు. ఇంకా ఈవినింగ్ కావాల్సిన కూరగాయలు మార్నింగే కట్ చేసుకొని, మార్నింగ్ కావాల్సిన కూరగాయలు నైటే కట్ చేసేసుకొని అలా ఉంచేదాన్ని అనమాట. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా డల్ అయిపోయినా. అప్పుడు నాకు స్కూటీ కూడా లేదు. పిల్లల్ని నడిచి వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి అలాగే తీసుకొని రావడం, ట్యూషన్కి పంపించడం, ఇన్ని చేసుకుంటూ కూడా పని ఎక్కడ కూడా పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటి రీడింగ్ వర్క్స్ అప్పుడే చేసేసుకుంటూ మంచి మార్క్స్తో మంచిగా పాస్ అయ్యి మంచిగా లైఫ్ లీడ్ చేశా. కానీ ఇప్పుడు వచ్చేసరికి స్కూటీ ఉన్నా ఏమున్నా పని అయితే పెండింగ్ అయిపోతుంది, పోస్ట్ పోన్ అవుతుంది. అసలు ఈ మధ్య చదవను కూడా చదవట్లేదు నిజంగా. చాలామంది అంటున్నారు మన ఫిజికల్గా ఉన్న పెయిన్ కన్నా మెంటలీ ఉన్న పెయిన్ అనేది మనిషిని చాలా కృంగదీసిద్దంట. అది నిజమే అనిపిస్తుంది. ఏది పని చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా ఎందుకో ఏదో వెలితిగా ఏదో ఆలోచన ఇవన్నీ నన్ను బాగా డౌన్కి తీసుకెళ్ళిపోతున్నాయి నిజంగా. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంది ఇవన్నీ ఎక్కడికైనా వదిలిపెట్టేసి దూరంగా వెళ్ళిపోవాలి అనేసి, ఎవ్వరు మనుషులు లేని ప్లేస్కి వెళ్ళి ఒక టూ డేస్ పీస్ఫుల్గా ఉండి మళ్ళీ రావాలనుకుంటే రావచ్చు, అక్కడే ఉండాలనిపిస్తే ఉండొచ్చు, నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, నాకు తోకపీక ఎవ్వరూ వద్దు ఇలాగ అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య ఎందుకో బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. అసలు మామూలుగా ఇలా కూర్చొని అంట్లు కోసం అంట్లు తోముదామని ఇట్లా మామూలుగా కూర్చొని లేచినా కూడా నడుములైతే ఇట్లా జాయింట్లు వదిలిపోయినట్టు అట్లా అంతలాగా నొప్పి వస్తుంది. ఇప్పుడు మీకు చెప్పడం నాకు రావట్లేదులేండి.